ఉన్నారు రిలీజ్ వదిలేసి వేరే మదం కన్వర్ట్ అయిన వాళ్ళు హలో రాసన్ గారు నమస్తే అండి బీజేపీ స్టేట్ మైనారిటీ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను రఘుముద్రి పీటర్ బీజేపీ స్టేట్ మైనారిటీ ప్రెసిడెంట్ సార్ రఘుముద్రి పీటర్ అండి చెప్పండి సార్ సార్ ఏంటి సార్ ప్రాబ్లము జనార్దన్ గారితో జనార్దన్ గారితో ఏం ప్రాబ్లం లేదా ఇందాక మేడం గారు కూడా మాట్లాడారుగా విజయమ్మ సెంట్రల్ మెంబర్ బీజేపీ మన వాళ్ళు అక్కడికి వెళ్ళి ఏదో చర్చ దగ్గర అబ్జెక్షన్ చేస్తున్నారట మీరేనా వెళ్ళింది ఏంటి సార్ ఏంటి ప్రాబ్లమ్ అక్కడ ఇల్లీగల్ మేగల్ అంటే హలో ఏంటి అంటే వాళ్ళు ఏం పర్మిషన్ తీసుకున్నారంటే దేనికండి పర్మిషన్ పర్మిషన్ అయితే ఉంది రాసుకున్నామా కొత్తగా మనమేం రాసుకున్నది కాదండి గవర్నమెంట్ రాసుకున్నది ఇప్పుడు బయట వచ్చి ఇక్కడ ఉండడానికి ఏమైనా లీగల్ గా ఏమైనా కావాలా బయట ఇక్కడ వచ్చి ఉండనీకా బయట నుంచి బయట స్టేట్ బయట స్టేట్ వాళ్ళు ఏమైనా వచ్చి ఇక్కడ ఉండడానికి దేశం వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండనీకి దానికి దేశం సార్ బయట స్టేట్ వాళ్ళు మీరు ఇప్పుడు బయట స్టేటేగా ఏగా అవును మరి మీరు కేరళ నుంచి వచ్చి ఇక్కడ తెలంగాణలో ఉండడానికి తెలుగు వాళ్ళ దగ్గర మీరు ఏమైనా పర్మిషన్ తీసుకొని వచ్చి ఉన్నారు ఇక్కడ

మీరు పర్మిషన్ తీసుకున్నారా మీరు పర్మిషన్ తీసుకున్నారా అంటున్నా నాకేం పర్మిషన్ కావాలన్నా ఏమేం అంటే నా దగ్గర డాక్యుమెంట్లు ఉంది ఏం డాక్యుమెంట్ తెలంగాణ డీజీపీ నుంచి పర్మిషన్ తీసుకున్నారా మీరు ఇక్కడ ల్యాండ్ కొనుక్కోవడానికి మీరు ల్యాండ్ కొనుక్కున్నారు కదా మీ ఇల్లు కట్టుకున్నారు కదా మళ్ళా తెలుగు వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకున్నారా తెలుగు వాళ్ళతో పర్మిషన్ భారతదేశంలో అటువంటి ఏదైనా చట్టాలు ఉందా మళ్ళీ మీరు ఎట్లా మాట్లాడతారు సార్ పర్మిషన్ కావాలని జీసస్ ప్రీచింగ్ చేయడానికి జీసస్ అన్నవాడు దేవుడు సార్ జీసస్ దేవుడు అని చెప్పి బైబిల్ లో ఎందుకు లేదు జీసస్ ఇస్ గాడ్ అని చెప్పి బైబిల్ ఉంది నేనే మార్గము నేనే సత్యము నేనే జీవం అంటాడు సార్ అంటే అర్థం ఏంటి నేనే మార్గము నేనే సత్యము నేనే జీవం వ్యూహాన సువార్తలో ఉంది సార్ నేనే అవును అర్థం ఏంటి అండి మార్గం అంటే ఏంటో మీరే చెప్పాను మళ్ళీ నేను చెప్తున్న దానికి పద్నాలుగో అధ్యాయము ఆరో వచ్చిన బైబిల్లో లేదన్నారు కదా బైబిల్ లోడిని నేను కడపటి వాడిని అంటున్నాడు అంటే ఏంటి అర్థము అర్థం ఏం చెప్పండి సార్ మీకు వంద రిఫరెన్స్ చూపెడతా మీకు ఇప్పుడు బైబిల్ తెలియకపోతే నేను నేర్పిస్తానండి బైబిల్లో లేదని ఎట్లా అంటారు మీకు తెలియనప్పుడు అదే చెప్తున్నాను సార్ నేనే మార్గము నేనే సత్యము నేనే జీవం అంటున్నాడు యేసు ప్రభు వారు నేనే మార్గం అంటే పరలోకానికి మార్గం నేనే నేనే సత్యాన్ని నేనే జీవాన్ని పరలోకం అనేది ఇప్పుడు మన హిందూ ధర్మంలో చూస్తే కూడా దాన్ని స్వర్గం అంటారు సార్ హైదవ ముస్లిం ధర్మంలో చూస్తే జన్నత్ అంటారు దాన్ని ఇంగ్లీష్ లో హెవెన్ అంటారు ఏ మానవుడైనా చనిపోయిన తర్వాత జనత్ కన్నా పోవాలి స్వర్గం కన్నా పోవాలి లేదా పరలోకానికి పోవాలి లేదా పాతాళం అంటారు నరకం అంటారు హెల్ అంటారు భాషలు వేరు పేర్లు వేరు కానీ ఆత్మ అనేది చనిపోయిన తర్వాత ఒకటే ఒక ప్లేస్కి పోవాలి పుణ్య కార్యాలు చేసుకుంటే పరలోకము చెడు కార్యాలు చేసుకుంటే నరకం అంతేగా ఇప్పుడు హిందూ ధర్మంలో అయినా క్రైస్తవ ధర్మం అయినా ముస్లిం ధర్మం అయినా ఒకటే కాన్సెప్ట్ సార్ అంతే కదా దానికి యేసు ప్రభు అంటే నేనే మార్గం పరలోకానికి పోల్ నేనే మార్గం బాబు అని క్రైస్తవులకు అంటున్నాడు నమ్మినోడు యేసు ఏసు ప్రభు మార్గంలో వెళ్తాడు నమ్మనోడు వేరే మార్గంలో వెళ్తాడు దానికి అబ్జెక్షన్ ఏంటి ఎవరు యేసు వచ్చి కర్త క్రియ కర్మ అయిన సార్ మొదటి వాడిని కడపటి వాడిని అంటున్నాడు అంటే అయాం ద బిగినింగ్ అయాం ద ఎండ్ అని చెప్పి అంటున్నాడు అంటే అర్థమైంది సార్ నేనే మొదటి వాడిని తయారు చేసింది మొదటిగా నేనే కడపట్లో ఎండు చేసేవాడిని కూడా నేనే అండి నేనే ఆగండి సార్ ఆగండి వేసి ఎవరు కర్త ఎవరు కర్త అనే క్వశ్చన్ మీరే చెప్పాలి మళ్ళీ దానికి అర్థం ఏంటో ఏసు అనేవాడు దేవుడు చేసి ఎవరికి ఆయన భూమి మీదకి మనిషి కుమారుడుగా వచ్చాడు కాబట్టి పరలోకంలో ఒక దేవుడు ఉన్నాడు ఆ కర్త అర్థం ఏంటో నేను కూడా చెప్తాను కొద్దిగా టైం ఇస్తే వింటే నేను అర్థం చెప్తాను సార్ మీకు తెలియదు మీరు వినే ఓపిక లేదానండి వినిపక లేదు ఆయన ఏమంటాడు నేను మనిషి వచ్చాను మార్గాన్ని చూపెట్టడానికి వచ్చాను పైన ఒక దేవుడు ఉన్నాడు ఆయనకి ప్రార్థన ఎట్లా చేయాలని చూపెడతానంటే ప్రార్థన చేస్తాడు సార్ చెప్పుకుని మా దాల్లో ముగ్గురు ఉన్నారు సార్ తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రి దేవుడు ఏకమైన దేవుడు ఏక దేవుడు అదన్నీ రామాయణ మహాభారతూ ఎవరు రామాయణ మహాభారతం రెండు వేల సంవత్సరాల కింద లేనే లేదు కదా సార్ బైబుల్ సృష్టించబడి ఐదు వేల సంవత్సరాల పైన అవుతుంది కదా సార్ ఎక్కడండి రామాయణం మహాభారతం ఏ సంవత్సరంలో వచ్చింది సార్ ఏ సంవత్సరంలో వచ్చింది రామాయణాలు మీకే తెలియదు ఏ సంవత్సరంలో వచ్చిందో క్లారిటీ లేదు ఏ సంవత్సరంలో వచ్చింది చెప్పండి కావాలి ఏ సంవత్సరంలో వచ్చింది చెప్పండి రామాయణం భారతము ఎవరు రాసారు దాన్ని వాల్మీకి గారే గారు వాల్మీకి గారే గారు రాసింది వాల్మీకి గారు లేనప్పుడు ఎవరు రాశారంటే అంత ముందు ఉందా వాల్మీకి గారు మనిషే వాల్మీకి రాసేటప్పుడు వారికి ఎన్ని సంవత్సరాలు ఉంది సార్ ఇప్పుడు వాల్మీకి గారు మనిషా లేక దేవుడా వాల్మీకి గారు ఎక్కడేం దేవుడు అని చెప్పలేదు మనిషేగా మన మనిషి రాసిన బుక్ మీరు ఇప్పుడు ఆ రామాయణం భగవత్ గీత అని చెప్పి నా ముందు పెడతా ఉన్నారు ఇప్పుడు నేను దాని లోతుల్లోకి వెళ్ళాను అనుకోని మీ సెంటిమెంట్స్ అట్ అవుతాయి బైబిల్ బైబిల్ ఎవరు రాసారు బైబిల్ రాయించబడ్డది సార్ మనుషుల చేత ప్రవక్తల చేత రాయించబడ్డది నలభై మంది పైగా ప్రవక్తలు రాశారు సార్ యో ఇప్పుడు బైబిల్ మీద రామాయణం మీద డిబేట్ చేద్దాము అని అంటే ఖచ్చితంగా మీరు డేట్ చెప్పండి నేను మా ప్రొఫెషనల్స్ అయిన వాడిని తీసుకొస్తాను మీకు డిబేట్ లో కూర్చోబెడతాను సబ్జెక్ట్ వచ్చి ఇప్పుడు మనకి డిబేట్ గురించి కాదండి మనకి ఆర్టికల్ ట్వంటీ సిక్స్ ప్రకారంగా మీరు బీజేపీ పేరు చెప్పి మీరు బీజేపీ పేరు చెప్పి ఎట్లా వెళ్తారు మీరు అక్కడ అబ్జెక్షన్ ఎట్లా చేస్తారు మన పార్టీని మీరు ఎట్లా డామేజ్ చేస్తారు మన పార్టీ సిద్ధాంతాలు ఏంటి మన పార్టీ నేర్పించిందా వేరే మతాలని పోయి అబ్జెక్షన్ చేయమని చెప్పి ఎవరు అక్కడ బోయినోళ్ళు బీజేపీ అని చెప్పి తెలిసింది కదా మీరు బీజేపీ అని చెప్పి మీరు ఎవరండి అసలు మీరు ఎవరు అసలు మీరు ఎవరు సరే సార్ అడుగుతున్నాం మీరు ఎవరండి అసలు మీరు ఎవరు అసలు పచ్చడి అది పచ్చడి ప్రకారం అడిగినా చెప్తాం చెప్పండి సార్ మీరు ఎవరు అంటున్నా నేను మీరు ఇట్లా దా వీ ఇట్లా బెదిరించేది లేక బెదిరించుదే మీరు బెదిరిచారంటగా అక్కడికి వెళ్లి అంటే అవుతలోడు బెదిరించలేక ని ఎవరేం బెదిరించలేదే చట్ట పరిధిలో మేము కూడా కన్వర్టెడ్ ఏ సార్ నాయుడు బ్యాక్ గ్రౌండ్ కాపులమో మేము అర్థమైందా తెలుగు ఇక్కడ బానే బాట ఉద్యమంలో ఉన్నాము పోలీసు లాఠీలు దెబ్బలు కేసులు ఎదుర్కొన్నాము తెలంగాణ తెచ్చుకోవడం కొట్లాడి ప్రతి మతము ప్రతి క్యాస్ట్ ప్రతి గ్రీడ్ ప్రతి ఏజ్ ప్రతి దిలో పాల్గొన్నాడు టూ థౌజండ్ ఫోర్టీన్ లో పదహారు వందల మంది ఆత్మ బలిదానాలు చేస్తే కానీ రాని తెలంగాణ అట్లా తెలంగాణలో మీరెవరండి తెలుగులో మీరు వచ్చి దాడి చేయడానికి కేరళ నుంచి వచ్చి ఎట్లా దాడి చేస్తారు ఎట్లా అబ్జెక్ట్ చేస్తారండి ఎవరండి మీరు తెలుగు వాళ్ళ మీద దాడి చేయడానికి మాటలు మనకు ముచ్చట అవసరం లేదు మీరు ఎట్లా అబ్జెక్ట్ చేస్తారో మీ టెంపుల్ కాడ్కి వచ్చి చేసిరా చేయనప్పుడు మీరు ఎట్లా అబ్జెక్ట్ చేస్తారండి అరే మా బీజేపీ మేము తలెత్తుకోలేకపోతా ఉన్నాము ప్రతి ఒక్కరు అదే అంటాడు నువ్వు బీజేపీ అంటావు స్టేట్ ప్రెసిడెంట్ అంటావు ఇట్లా వచ్చి మీ బీజేపీ వాళ్ళు వచ్చి చేస్తున్నారని ఏం చెప్తాను పార్టీని ఎట్లా తీసుకొస్తామండి తెలంగాణలో పార్టీని అన్ని ఓట్లు వేస్తున్నాయి కదా పార్టీ వచ్చేది హలో హలో ఎక్కువ అవసరం లేదు ఇదన్నీ ఇది పద్ధతి కాదు సార్ మేము సిఏ గారితో ఇప్పుడే మాట్లాడము మీతో విజయమ్మ గారు కూడా మాట్లాడారు బిజెపి సెంట్రల్ గారు అంటే మీకు పర్మిషన్ దేనికి అవసరం లేదు మతప్రచారం చేసుకోవడానికి పర్మిషన్ అవసరం లేదు ఆర్టికల్ ట్వంటీ సిక్స్ మీకు తెలిస్తే చదవండి అర్థమైందా మేము ఆంధ్రా నుంచి మొత్తం ఇప్పుడు లక్ష మంది దిగుతామంటే కూర్చుంటాం నువ్వు ఎట్లా కూడా నీ ఇంటి ముందు కూర్చుంటావు ఇంటి ముందు కూర్చుంటాము ఆంధ్రా నుంచి తెలంగాణ నుంచి మొత్తం క్రైస్తవులు వస్తాం అండి మేము కూడా వచ్చి కూర్చుంటాము నువ్వు కేరళ నుంచి వచ్చి ఇక్కడ నువ్వు ఎట్లా వాళ్ళ మీద కేరళ మళ్ళీ తెలుగు ఎట్లా డాగేస్తావు కలుపుకొని పోవాలి కానీ నువ్వు పోయి కేరళలో డాగేసుకో ఏం రౌడీజమా మళ్ళీ రౌడీజం నువ్వు చేస్తున్నా వీడియో ఉంది కదా అక్కడ నువ్వు వచ్చి నువ్వు ఎట్లా చర్చని డిస్టర్బ్ చేస్తా మందిరాన్ని ఏం చట్టపరడి ఎక్కడుంది ఎక్కడ ఎక్కడుందో నాకు చెప్పాలి మీరు ఏ కాన్స్టిట్యసీ ప్రకారంగా ఏ సెక్షన్ ప్రకారంగా మాట్లాడుతున్నావు పర్మిషన్ కావాలని చర్చి కట్టుకునేది ఉంటే కలెక్టర్ నుంచి నీకు పర్మిషన్ కావాలి చర్చి కట్టుకోకుండా ఒక హాల్లో నువ్వు ప్రార్థన చేసుకుంటావు దానిలో బర్త్డే పార్టీ చేసుకో ఎంగేజ్మెంట్ చేసుకో పెళ్లి చేసుకో ఏదైనా చేసుకోనండి సార్ దానికి పర్మిషన్ అవసరం లేదు నువ్వు ట్రెస్ పాస్ చేసిన అక్కడ కేసు అదే ఫైల్ అవుతుంది ట్రెస్ పాసింగ్ కింద మన నువ్వు ట్రెస్ పాస్ చేసి ట్రెడ్ చేసి ఆడలు నువ్వు ఎట్లా భయపడతావు పిల్లలు ఉన్నారు పిల్లలు ఎట్లా భయపెడతావు నువ్వు ఇప్పుడు అదే బుక్ నువ్వు మత మార్పిడి ఎఫ్ఐఆర్ బుక్ బుక్ చేస్తాడా అరే మత మార్పిడి ఎవరైనా చేస్తారు సార్ ఎవరైనా చేసుకోవచ్చు ఇష్టం ఉంటే స్వీకరించవచ్చు లేకుంటే లేదు దాన్ని అద్దుకోవడానికి మీరెవరండి అలహాబాద్ హైకోర్టు ఏమనిచ్చింది సార్ ఏమని చెప్పాను సార్ మీరు ఉన్నారుగా నేను ఎక్కడ చెప్పాను మీకు నెట్ లో ఎత్తుక్కోనండి గూగుల్లో ఎత్తుకోమని చెప్పాను మీకు నేను సార్ నేను ఒక మాట చెప్తాను మనం అంతా కొట్టింది చచ్చిండి అదన్ని ఎన్నో దానికి అన్ని ఆధారాలు ఉన్నాయి సార్ మీకు తమిళనాడు మీ కేర్ కేరళ పక్కన ఉన్న తమిళనాడులోనే సెంట్ థామస్ అనే మౌంట్ కనబడుతున్న ఆధారం ఎక్కడో పోయి చూడాల్సిన అవసరం లేదు సార్ మనకి సెంట్ థామస్ మౌంట్ పక్కనే ఉంది కేరళలో సెంట్ థామస్ సెంట్ థామస్ అనే వ్యక్తి ఎవరు మీరు ఆలోచన చేసుకోండి ఆ మౌంట్ ఏంటో ఆలోచన చేసుకోండి సెంట్ థామస్ అనే చర్చ్ ఉంది సెంట్ థామస్ అనే రోడ్డు కూడా ఉంది అక్కడ చెన్నైకి వెళ్ళి చూడండి థామస్ అనే వ్యక్తి ఎవరు సెంట్ థామస్ అనే వ్యక్తి ఎవరు ఆయన చంపింది ఎవరు ఆయన ఎందుకు వచ్చాడు అదే ఆధారం సార్ యేసు మొదటి శిష్యుడు ఆయన యేసు యొక్క మొదటి శిష్యుడు ఆయన ఆధారం ప్రభు వారు ఉన్నారు భూమి మీదకి వచ్చారు ఆయనకు శిష్యుడు ఉన్నాడు అని చెప్పి ఆధారం అదే ఇంకెక్కడో పోయి ఎత్తుక్కోల్సిన అవసరం లేదు భారతదేశంలోనే తమిళనాడులో ఉంది రాలేదు సరే ఒక మాట నేను చెప్తాను మీ మాటతో నేను ఒక మాట చెప్తాను మీరు వింటారా నన్ను మాట్లాడిస్తారా ఒక మాట నేను చెప్తాను మీరు ఏమన్నారంటే ఇండియాలో జీవించడానికి పర్మిషన్ అవసరం లేదన్న అవునా కాదా అదే అంటున్నా సార్ కేరళ నుంచి వచ్చి తెలంగాణలో ఎట్లుంటావు అంటేనే పర్మిషన్ అవసరం లేదు అన్నావు అవునా కదా నేను నేనేమంటానంటే మన భారతదేశంలో మీకు తెలియకుండా మీకు తెలుసో తెలియదు నాకు తెలియదు కానీ సుమారుగా సుమారుగా మూడు లక్షల రిలీజన్లు ఉన్నాయి తెలుసా లేకపోతేనే భారతదేశం పాడైపోద్ది సార్ ముస్లింస్ ముస్లిం తో నాకు పనిలేదు సార్ ముస్లింలతో నాకు పనిలేదు భారతదేశంలో క్రైస్తవుడు లేకపోతే భారతదేశం సర్వనాశనం అయిపోతుంది అర్థమైందా భారతదేశం కోసం ప్రార్థన చేసేవాడు ఎవడైనా అంటే క్రైస్తవుడు ప్రింటింగ్ ప్రెస్ తెచ్చింది ఎవడైనా ఉన్నా అంటే క్రైస్తవుడు ఫ్లైట్ కనిపెట్టింది ఎవడైనా ఉందంటే క్రైస్తవుడు సతీ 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 సార్ ఈ రోజు మన అమ్మమ్మలు నానమ్మలు బ్రతికి ఉన్నారంటే కారణము అది క్రైస్తవుడు తెచ్చిన రూలే తెలుసా పాడి కృష్టితోనే మన భారతదేశం సత్తాయి సత్త రోహి మెకాలే ఎడ్యుకేషన్ సిస్టం వచ్చినదే వచ్చిన తర్వాతనే భారతదేశం ఒకటే అడుగుతుంది సార్ సతీ సహగాహనాన్ని ఆపింది ఎవరు ఈ రోజు జరగకుండా ఉందంటే ఎవరు చేశారు చెప్పండి ఎవరు ఎవరు సతీ సహగానం సతీ సహగానమా ఆ భర్తలు చనిపోతే భార్యలు కూడా వారితో పాటు నిప్పు పెట్టాలనే కల్చర్ ఎవరిది చెప్పండి దాన్ని ఆపింది ఎవరు ఈరోజు ఎందుకు లేదు మీరు చేస్తుండ్ర మీ ఫ్యామిలీలో మీ ఫ్యామిలీలో చేస్తుర్రే అది ఎందుకు తెలుసు ఇప్పుడు ఎందుకు వచ్చినాయి సబ్జెక్ట్ కాకుండా అది ఎందుకు చేస్తలేదు చెప్పండి నాకు అది ఎందుకు చేస్తున్నారు చెప్పండి ఎందుకు ఆగిందో చెప్పండి దాన్ని ఆపిందే విలియం కేరీ గారండి క్రిస్టియనో మంచి పని చేశారండి ఈ రోజు అమ్మాయిలు అబ్బాయిలు కలిసి చదువుకుంటారు అంటే అది డే స్కాలర్ అండి కలుసుకొని చదువుకుంటారు అమ్మాయిలు బయటకు వచ్చి ఉద్యోగం చేస్తారు డే స్కాలర్స్ స్కూల్ కు వచ్చారు కాలేజ్ వచ్చారు రోజు ప్రపంచం అంతా తిరుగుతున్నారు ఈక్వల్ కంటే అది కారణం ఎవరండి స్త్రీని ఇంటికి పరిమితం చేసింది ఎవరు గుడికి రాని రానికుండా చేసింది ఎవరండి ముడ్డికి చిప్ప కట్టుకొని చీపిరి కట్ట కట్టుకొని తిరిగింది ఎవరు దళితుల్ని ఇప్పుడు గుడికి రాకుండా చేస్తుంది ఎవరు గుడిలోకి రా అమ్మాయిలను గుడిలోకి రాని కూడా చేస్తుంది ఎవరు చెప్పండి కేరళలో మీ కేరళలోనే మీ కేరళలోనే మొన్న ఒక స్త్రీ గుడిలోకి కేరళలో గుడికి రావడానికి ట్రై చేస్తామని ఎందుకు అంత బహిష్కరించి కొట్టారు అయ్యప్ప స్వామి గారి దగ్గరికి రావడానికి ఎందుకు రాణిస్తలేరు స్త్రీలను చెప్పండి అయ్యప్ప స్వామి గారి దగ్గరికి స్త్రీలని రాణిస్తారా అవును సార్ ఆ సిస్టమ్ పెట్టింది ఎవరు మా క్రైస్తలు అట్లా లేదు సార్ అందరు ఈక్వల్ ఎవరైనా రావచ్చు మన దేవుళ్ళు మైలం అయిపోయేటోళ్ళు కాదు మసైపేటోళ్ళు కాదు పాడైపోయేటోడు కాదు పాపం అంటే కాదు శాపం అంటే కాదు శాపాన్ని పోగొట్టేటోడు పాపాన్ని పోగొట్టేటోడు వ్యాధుల్ని పోగొట్టేటోడు స్వస్థతని ఇచ్చేటోడు బాగు చేసేటోడు సమాధానం ఇచ్చేటోడు శాంతిని ఇచ్చేటోడు ఏసు ప్రభు అండి ఇంకెవరు ఎవరైనా ఉన్నారో చెప్పండి ఈ లోకంలో ప్రపంచంలో నాకు చేయండి చూపెట్టండి సమాధానం ఇచ్చేటోడు నేను సమాధానం కర్త అంటాడండి నేను శాంతి కర్త అంటాడు సమాధానం ఇచ్చేవాడు యేసు అండి దాన్ని మత మార్పి అంటాడు నీకు సమాధానం కావాలా యేసుప్రభు నమ్ముకో ఈరోజు నీకు సమాధానం లేకపోతే యేసు నమ్ముకో నీకు ఆరోగ్యం కావాలంటే యేసుప్రభుడు నమ్ముకో స్వస్థత ఇచ్చేటోడు సార్ అల్లా గురించి నాకు అనవసరం సార్ సార్ నేను కూడా నేను కూడా ఎన్నో డిబేట్లు చేశాను నాకు కూడా సబ్జెక్ట్ తెలుసు నేను దాంట్లో టైం వేస్ట్ చేసుకొని చేసుకుని సబ్జెక్ట్ సగం సగం ముందు కూర్చోండి తల్లిని తండ్రిని సన్మానించు నీకు దీర్ఘ ఆయుష్ వాక్యము ఎవడో గొట్టంగా సన్మానించకపోతే బైబిల్ తో సంబంధం బైబిల్ అదే చెప్తుంది నీ తల్లిని తండ్రిని సన్మానించు అది నీకు దీర్ఘాశీర్ ఇచ్చును అది నీ తలకు మాలికలై ఉండును నీకు ఆశీర్వాదం ఇచ్చును అది వాక్యం సార్ ఎవరు జోడించలేదు ఎవరు జోడించలేదు ఉన్న వాక్యం చెప్తున్నాను నువ్వు ఎట్లా చెప్తా జోడించావు నా బైబిల్ గురించి నువ్వే సార్ మాట్లాడడానికి నా బైబుల్ గురించి నీకు ఏం తెలుసు అని చెప్పి నువ్వు ఒక హైందవుడు అయినా బైబిల్ గురించి నీకు ఏం తెలుసు నీకు ఏం తెలుసు అని చెప్పి బైబిల్ గురించి

యూనోస్ వచ్చేది కురాన్ అండి కురాన్ పట్టుకొని చెప్తున్నావు నీకు కురాన్ కి బైబిల్ కి తేడా తెలీదా కురాన్ కి బైబిల్ కి తేడా తెలీదా కురాన్ లో యూనస్ ఉంటది బైబిల్ లో యూనస్ లేదు యూనస్ లేదు ఎక్కడ నుంచి చూపి యూనస్ అయ్యో దేవుడా మీకు మళ్ళీ చెప్తా ఉంటే కురాన్ ని పట్టుకొచ్చి బైబిల్ లో కలుపుతావు అబ్లికేషన్ అంటావు మళ్ళీ అదే అంటావు చెప్పండి చెప్పండి యోహన్ లో ఏముంది మీ డౌట్ అని చెప్పండి రోజు నుంచి రెండు వందల యాభై సంవత్సరం తర్వాత బైబుల్ రాయడం జరిగింది అవన్నీ కాదు కానీ యోహన్ చెప్పండి యోహన్ ఎంత యోహాన్ ఎంత యోహన్ థర్టీ యోహన్ థర్టీఏ లేదు సార్ ట్వంటీ వన్ దాకానే ఉన్నాయి ఏ యోహాను యోహాను ఒకటా యోహాన్ రెండా యోహాను ఒట్టి యోహానా మూడు ఉన్నాయి అందులో ఏంది సార్ అందుకే అంటున్నాను ఎవడో మీకు తప్పుగా చెప్తా ఉన్నాడు మీకు తప్పు నేను ఓపెన్ చేసా బైబిల్ నా దగ్గర ఉంది యోహాన్ ముప్పై లేదు యోహాన్ ఇరవై ఒకటి దాకానే ఉంది ఏది ఎడిషన్ సార్ మీకు ఏ ఎడిషన్ లో తీయాలి మీరు ఏ ఎడిషన్ చదువుతారు చెప్పండి ఆ ఎడిషన్ తీస్తా బైబుల్ వరకు అని ఎవరు అన్నారు మీకు ఎవరు చెప్పారు మీకు ఎక్కడుంది చెప్పు చూపెట్టు ఎక్కడుంది బైబిల్ లో చూపెట్టు సార్ అరే నాకు తెలియదు నువ్వు కొత్తగా చెప్తున్నావు చూపెట్టు నేను చదువుకుంటాక చూపెట్టు చూడు రాదా ఎక్కడా చెప్పు సార్ నువ్వు అంటున్నావు కదా అన్న మాట చూపెట్టు ఎడిషన్ మారిందని బైబిల్లో ఉన్న అంటున్నావు చూపెట్టు ఎక్కడుందో ఎడిషన్ మారిందని మీరే అంటున్నారు కదా బైబిల్ ఎక్కడుంది నాకు లేని బాధ మీకెందుకు నువ్వు నన్ను మత మార్పిడి చేస్తున్నావు ఇప్పుడు అది కరెక్ట్ కాదని గర్వాపసి చేస్తున్నావా నన్ను చె ఒ చెప్పండి అరే చెప్పండి సార్ మీరు అంటున్నారు కాదు బైబిల్ కరెక్ట్ కాదు బైబిల్ పదహారు సార్ మారింది అంటున్నారు చెప్పండి నేను ఏమని అంటున్నా చూపెట్టండి అంటున్నా నేను వింటున్నాను చూపెట్టండి అంటున్నాను అరే నువ్వు ఉన్నది చూపెట్టాయా నువ్వు నోటికి వచ్చింది మాట్లాడితే అయిపోద్దా బైబిల్ ఎక్కడ ఉంది బైబిల్లో లేదు నువ్వు ఉందంటున్నావు నేను లేదంటున్నా చెప్పు ఏది చదవాలి ఏ అధ్యాయం చదవాలన్నా చెప్పు పెద్ద మనిషి నువ్వు ఎక్కడ చదివినావు పదహారు సార్లు చేంజ్ అని చెప్పి నువ్వు ఎక్కడ చదివినావు బైబిల్లో టైం మీరు ముసలోళ్ళు సీనియర్ సిటిజన్ పెద్దోళ్ళు టైం తీసుకోండి సార్ తీసుకొని చెప్పండి నా నంబర్ ఇదే మెసేజ్ తర్వాత ఇబ్బంది లేదు బైబిల్ లో ఒక మాట చెప్తాను పెద్ద ఆయన దసన్ గారు బైబిల్లో ఎక్కడ కూడా పదహారు సార్లు బైబిల్ లో మారిందని ఎక్కడ కూడా లేదు మీకు ఎవడో తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు ఆ తప్పుడు ఇన్ఫర్మేషన్ పట్టుకొని మీరు మాట్లాడితే మీరే ఫూల్ అవుతారు రాయడం జరిగింది ఏమి నాకంటే జ్ఞానవంతులుగా మాట్లాడుతున్నారు మీరే బైబిల్ పండిట్ గా మాట్లాడుతున్నారు నాకు తెలియని విషయాలు చెప్తా ఉన్నారు పదహారు సార్లు బైబిల్ మారిందని చెప్తా ఉన్నారు మరి మీకు ఆ విషయం కూడా తెలియదా మీకు తెలిసిన చెత్తాంతో నాకు చెప్పండి నేను దాన్ని తీసేస్తా శుద్ధి చేస్తా పవిత్రపరుస్తా పరిశుద్ధపరుస్తా మీ చెత్త చెప్పండి ఏంటో చెత్త మీ కడుపులో మంట ఏముంది చెప్పండి నాకు అంతగానే కసి కట్టుకొని ఉన్నారు అంతగానే కసి ఎందుకు సార్ క్రైస్తవం అంటే మీకు ఏం అన్యాయం చేసిరని చెప్పి ఏ విధంగా తుక్కలు చేసింది చెప్పు ఏ విధంగా తుక్కలు చేసి నువ్వు గన్ను పట్టుకొని కత్తి పట్టుకొని చలో మారో అని ఘోరం చేసిందా ఏం తుక్కలు చేసిందో చెప్పండి నేను అదే అంటున్నా కలిసిమెలిసి ఉందామంటే నువ్వెందుకు పుల్ల పెడుతున్నావు నువ్వేగా ఆర్ఎస్ఎస్ వచ్చి పుల్ల పెట్టింది మధ్యలో నువ్వేగా పుల్ల పెట్టేది నువ్వు పుల్ల పెడుతున్నా యొక్క టెంపుల్ కార్డుకి వచ్చి నేను టెంపుల్ వచ్చి అరే ఎవరైనా ప్రచారం చేసుకోవచ్చండి ఆర్టికల్ ట్వంటీ సిక్స్ ప్రకారంగా నువ్వు ఆర్టికల్ ట్వంటీ సిక్స్ తీసేసి మాట్లాడినాతో ఆర్టికల్ ట్వంటీ సిక్స్ ఉన్నంత సేపు ఏం చేయలేడు కాన్స్టిట్యూషన్ ప్రకారంగా కోర్టు ముందు ఎవరు ఎంత పెద్దోడైనా కూడా తల వంచాల్సిందే ఎవరు అంత పెద్దోడు కాదు యు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఆర్టికల్ మోడీ చెప్పి మీకు మీకు పెద్ద ఇన్ఫ్లుయెన్స్ ఉంటే మీరు మోడీ గారితో మాట్లాడి ఆర్టికల్ ట్వంటీ సిక్స్ తీపించండి క్రైస్తవును అప్పుడు ఎక్కడ కూడా ప్రచారం ఉండదు ఆర్టికల్ గీతం మీరు చదవడమే రావట్లే అప్లికేషన్ అంటారు చెప్పేదే ఏమాయ gare ఇది gare అనికో చదవండి సార్ మీరు చదవండి ఓపెన్ చేసాగా పరమగీతం ఏదో ఒకటి పట్టుకొచ్చారు అర్థం కాని వాక్యాన్ని చదవండి చదువు నువ్వు చదవయ్యా నీ చదువు బైబిల్ ఇంకా చదువు పరమగీతం చదవండి ఆ ఏముంది సార్ ఇక్కడ నీవు తాళ వృక్షం అంతా తిన్నని దానవు నీ కుంచములు గెల వల్లే ఆ ఏముంది ఇక్కడ మత మార్పిడి కోసం ఏముంది ఇక్కడ ఇక్కడ ద్రాక్ష అని చెప్పింది చెట్టు కోసం ఉంది ఏ చాప్టరు సెవెన్ సెవెన్ అన్నారు సెవెన్ లో వచ్చి త్రాల వృక్షం అంతా తిన్నని దానవు అని చెట్టు కోసం ఉంది ద్రాక్ష వల్లి అని చెప్పి ఉంది ఇక్కడ మత మార్పిడి కోసం ఎక్కడ ఉంది అడిషన్ కోసం ఎక్కడ ఉంది నువ్వు ఏడు ఏడు తీయమంటే ఏడు ఏడు తీసి చదువుతున్నాను నీవు తాల వృక్షం అంతా తిన్నని దానవు ఏడు ఏడు చెప్పు ఫస్ట్ ఏడు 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 చెప్పంటే మళ్ళీ ఫోర్ ఫైవ్ అని చెప్పు కొడతావు చదువుతున్నా ఇదిగో పరమ గీతములో పరమ గీతము ఏ చదువులో చెప్పాను సార్ నాకు చదువుకుని మంచి తెలుగు పండిట్ మీనింగ్ తెలుసుకుని నీ కుంచములో ఒక జింక పిల్లలై తామరులో మేము కవలను పోలి ఉన్నాయి జింక పిల్ల కోసం ఉంది ఇక్కడ మత మార్పిడి కోసం ఎక్కడ ఉంది మీకు బుర్రలేదని లేదని అర్థమవుతుంది నంబర్ వన్ ఏదేదో వాక్యాలు అడ్డమైన వాక్యాలు చెప్తావు కొద్దిసేపు కురాన్ మీ చెప్తావు బ్రెయిన్ దొబ్బిందని అర్థమవుతుంది పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు పిచ్చి పిచ్చి చెప్తా ఉన్నావు అరే నీకు పిచ్చి ఎక్కింది రా భయ అందుకే చర్చి కాడికి పోయి పరిచయం చేస్తున్నావు ఏం పిచ్చి పిచ్చిగా ఉందా చర్చి కాడికి పోయి అంతా పరిశాన్ చేస్తున్నావు ఎవరు రాడని చెప్పా ఎవడు ఏమన్నాడా మీకు మేము పెద్ద వయసుతో ఉన్నారు మీ వీడియో చూసాం కాబట్టి ఇంత మర్యాదగా మాట్లాడుతున్నాము మీరు మళ్ళీ చర్చకాడ గందరగోళం చేస్తారంటే మాత్రం మేము బాగా ఖచ్చితంగా సీరియస్గా తీసుకుంటాము డైరెక్ట్ మోడీ గారి దగ్గరికి తీసుకెళ్ళి మీ మీద కంప్లైంట్ పెట్టి ఎక్కడి నుంచి చేపించాలి అక్కడి నుంచి చేపిస్తాం సార్ అర్థమైందా అర్థమవుతుందా మీకు చెప్పేది ఎవరు రండి మనం మోడీ గారి దగ్గరికి వెళ్దాం మాట్లాడదాం మత మార్పిడి చేయమని చెప్పి ఆపమని చెప్పి మోడీ గారు చెప్పారు మీకు చెప్పారా మోడీ గారే పోప్ వెళ్ళారు మోడీ గారే చర్చిల్లోకి వచ్చారు మోడీ గారే మనకి రియాజ్ పఠాన్జీని వర్క్ బోర్డ్ చైర్మన్ గా పెట్టారు తెలుసా మీకు ఎన్సిబి నేషనల్ క్రిస్టియన్ బోర్డ్ డైరెక్టర్ గా జాన్ మాస్ గారిని పెట్టారు తెలుసా విషయాలు మీకు మీరెవరండి మధ్యలో ఆపడానికి హ్ క్రిస్టియన్ ని సపోర్ట్ చేసుకొని చెప్పి ముస్లిం సపోర్ట్ చేసుకోవడానికి ఆయన పెట్టాడు. మీరెవరండి మధ్యలో దూడాకి? హ్ మీరవరు మధ్యలో మీరెవరు మీరవరు మా సంఘతి తెలుసుకో తర్వాత నీ దూరా నీ సంఘతికి. సార్ ఎవరైనా కావచ్చు మీ సంగతి మీ అన్నకల్ పెద్ద బలగం ఉండొచ్చు. లో నీ రువా ప్లే ఇరా ప్లే భారతదేశంలో నడువుది. నడిచేది ఏముండదు సార్ ఒక్క దెబ్బ కొడితే ప్రాణం ఎవరిదైనా పోతుందండి ఒక్క దెబ్బ కొడితే ప్రాణం ఎవరిదైనా ప్రాణమే మనం పెద్ద హీరోలం కాదు ఒక రోజు మనం కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి పోవాల్సిందే సార్ మీరైనా నేనైనా ఈ లోకాన్ని విడిచిపెట్టి పోవాల్సిన వాళ్ళమే అర్థందా ఇక్కడ మనం ఏమి స్థాయి కూర్చునేటోళ్ళం కాదు అరే నువ్వు పోయి తప్పుడు ఆపు సార్ వైన్ షాప్ ఆపు పబ్బుల్ నాపు గంజాయి నాపు కళ్ళు కాంపౌండ్ నాపు వ్యభిచారం ఆపు దొంగల్ నాపు అంతకుల నాపు డీకన్ల నాపు దొమ్మిల్ నాపు నరహంతకులు నాపు వ్యభిచారం చేసేవాళ్ళు నాపు తాగుబోతులు నాపు పబ్బుల నాపు కళ్ళు కాంపౌండ్ నాపు ఇవన్నీ ఆపు సార్ ఇది మంచి పని అంటారు చర్చిల్లో చెప్పేది కూడా అదే కదా అయ్య బాబు ఫస్ట్ ఈ క్రిస్టియానిటీ పెరిగిందంటే సిఎం సైమల్ ముస్లింస్ పెరుగుతారు పెరిగినప్పుడు ఇద్దరు క్రిస్టియాని ముస్లింస్ కొట్లాడుతున్నారు కదా